మీరు చూడండి ఈరోజున కొత్త ట్రెండ్ ఏమిటంటే ప్రార్థన చేయించుకోవడానికి ఎగబడుతున్నారు ఒక మీటింగ్ అయిపోతే ఒక దైవజనుడి దగ్గరికి వెళ్ళి ఆయన చెయ్యేసి ప్రార్థన చెయ్యాలి అని ఈరోజు ఉబలాటం పెరిగింది మీరు ఎప్పుడైనా పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలు కానీ రండి ప్రార్థన చేస్తామని బారులు తీరి నిలబడినట్టుగా మీరు ఎప్పుడైనా చూసారా క్రైస్తవులారా పౌలుతో కానీ పేతులతో కాని యాకోబ్తో కానీ యోహాన్తో కానీ యేసుక్రీస్తు వారితో కానీ లేకపోతే ప్రవక్తల విషయంలో కానీ ఇది ఎక్కడైనా జరిగిందా కొన్ని మోసే ప్రార్థన చేసేటప్పుడు కానీ వరుసగా బారులు తీరితే అందరు మీరు చెదిలేసుకుంటే వెళ్ళి ప్రార్థన చేసిన సందర్భం ఏమైనా ఉందా లేదు వీ హ్యావ్ క్రియేటెడ్ దిస్ భారతీయ ఈ సంస్కృతిలో కొన్ని మూఢ నమ్మకాలు ఉన్నాయి గురువు గారు వస్తే పూజారి గారు వస్తే బాబా గారు వస్తే ఆయన దగ్గర ఏదో దైవాంశ సంభూతుడు ఆయన అనేటువంటి ఒక మూఢ నమ్మకం భారతీయ సంస్కృతి గుండెలోనే ఉంది ఇది ఇట్ ఈస్ ఇన్ ద హార్ట్ ఆఫ్ ద ఇండియన్ కల్చర్ ఇది మనకు కూడా అబ్బేసింది దానివల్ల గురువుగారు రాగానే పాదాలు పట్టుకోవడం గురువుగారు రాగానే ఆయన చెయ్యేస్తే చాలు అని అనుకోవడం ఆయన ఆశీస్సులు తీసుకుంటే అబ్బా ఇంక మనకి ఎంతకంటే ధన్యత లేదనుకోవడం ఇది ఎక్కువైపోయింది మీరు చాలాసార్లు పాషగారిని ఇంటికి తీసుకెళ్లి భోజనం పెట్టేటప్పుడు కూడా పాషగారి మీద ప్రేమ ఉండదు మీకు మీకేదో ఆశీర్వాదం వస్తుందని చాలా స్వార్థపరులు నాకు తెలుసు అందుకని ఇళ్లకు భోజనాలు పిలిస్తే వెళ్ళను నేను ఎందుకంటే మీ ప్రేమ నాకు తెలుసు మీరు భోజనం చేయకపోతే ఎట్లా సార్ మాకు ఆశీర్వాదం ఎలా వస్తుంది అంటారు తప్ప సార్ మీతో మీకోసం ప్రేమతో ఉండేం సార్ ఎవరు అనరు నాకు ముప్పై ఏళ్ళు సర్వీస్ ఇంతవరకు ఎవరు అనలేదు మాట